ఏకలవ్యుడు అంటే గుర్తొచ్చేది మహాభారతం. మహాభారతంలో ఏకలవ్యునికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏంటంటే, గురువు కానీ గురుదక్షిణ కోసం బొటన వేలు త్యాగం చేసిన ఘనత ఏకలవ్యుడిది. ఏకలవ్యుడు మన ఎరుకుల కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఈరోజు ఇంత ఘనంగా మన కులం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే హామీ ఇచ్చారో ప్రత్యేకమైన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఎరుకలకు, అది కానీ నేను ఒకసారి మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. దాన్ని సాధ్యమయ్యే విధంగా సపరేట్ కార్పొరేషన్ అయ్యే విధంగా నేను కానీ నా వంతుగా సాయం చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే గత పదేళ్ళుగా ఏకలవ్యుని విగ్రహం కోసం అడుగుతున్నారని చెప్పి చెప్తున్నారు. ఎక్కడ ఎక్కడైతే ఆటో స్టాండ్లో మున్సిపాలిటీ వాళ్ళ పర్మిషన్స్ ఇవన్నీ తీసుకొని దానికి నేను ఖచ్చితంగా సహకరిస్తాను. అలాగే ఏకలవ్యుని విగ్రహానికి అయ్యే ఖర్చు కానీ నా సొంత ఖర్చులతో పెడతానని చెప్పేసి కానీ నేను తెలియజేస్తాను. విగ్రహం నా సొంత ఖర్చులతో తీస్తానమ్మా.